అందరికీ శుభోదయం. ఈవేళ శుక్రవారం. అందరం ఈరోజు మేము నర్మదా నది పుట్టిన ప్రదేశం అమర్కంటక్ అని చెప్పేసి అని అక్కడికి వచ్చాము. ఇక్కడ ఈ అమర్కంటక్లో అమ్మవారిది బాలస్వరూపం బాలస్వరూపం అక్కడ ఏంటంటే అక్కడే మూడు కుండాలు ఉన్నాయి. ఒకటి రెండు మూడు కుండాలు. ఇక్కడ రాజరాజేశ్వరి దేవి వెనకాతలకు వచ్చేసరికి ఇక్కడ ఒక నాలుగో కుండం కూడా ఉంది, చూపిస్తాను మీకు. ఇది నాలుగో కుండం. అక్కడి నుంచి అందులోంచి నీళ్లు తోడి దీంతో తోడుతున్నారు. తోడి తీసుకొచ్చి ఇక్కడ నర్మదాదేవి పార్వతీదేవి శివుడి మీద తర్వాత ఏంటంటే పోస్తున్నారు. ఇది నాలుగో కుండం. అలాగే ఇక్కడ ఇది ఐదవ కుండం. అంటే మీకు చూపించింది నాలుగు ఐదులు చూపిస్తున్నాను, మిగిలిన వాటి దగ్గర ఏంటంటే ఫోటోలు తీయడానికి వీలు లేదన్నారు, అందుకోసమని. అది సంగతి చూపిద్దాం.
ఇక్కడ నుంచి చూపించండి.
ఇలాగా ఇలా వచ్చినప్పుడు చూపిస్తే ఇదిగో తొలికుండం ఇక్కడ ఉంటుందన్నమాట. అది తొలికుండం, అది కనిపించేది. ఈ శివుడి మీద నీళ్ళు పోస్తారు ఇక్కడ. నేను క్లియర్గా చెప్పే విషయం ఏంటంటే నర్మదా అనేది పుట్టిన ప్రదేశం ఇది. అదిగో తొలి కుండం ఇది ఇక్కడ. మిగిలిన రెండు కుండాలు అక్కడ ముందుకున్నాయి. నాలుగోది ఐదోది మీ అందరికీ చూపించాను. ఇక్కడ చుట్టూ చెట్లు, అడవి అంతా ఉండడం వల్ల ఇక్కడి నుంచి నర్మదా నది
ఇది మాయికి బగియా. మాయి అంటే బగియా అంటే తోట, మాయి అంటే నర్మదా మాత యొక్క తోట అని చెప్తున్నారు. ఇక్కడ ఐదు కుండాలు ఉన్నాయి. ఐదు అడుగులు నర్మదా ఐదు అడుగులు వేసిందంట మొట్టమొదట. ఐదు అడుగులు ఐదు కుండముల కింద వచ్చాయంట.
ఇది ఆ నర్మ మైకి దీంట్లో అమ్మవారి నర్మదా తోటలో అనమాట. ఇది ఎంట్రన్స్. ఇది చూసారా, నర్మదే హర్ అని ఉంది. అంటే నర్మదాదేవి ఈశ్వరుడి యొక్క కూతురు. మీకు నర్మదా బాణాలని తెలిసే ఉంటాయి, అవే శివలింగాలు. డైరెక్ట్గా పూజ చేస్తారు. మా ఆటో వాడు వెయిట్ చేస్తున్నాడు ఇక్కడ. సోను మూడా ఠీకే. తర్వాత సోను మూడాకి వెళ్తున్నాం మనం. అడవిదారి అంటే ఇక్కడ ప్రతిదీ కూడా అంతా కూడా పూర్తిగా అడవిలోనే ఉంది. ఛత్తీస్గఢే మొత్తం అంతా అడవులు అనుకోండి. ఇదంతా కూడా మొత్తం చూసారా ఊర్లో కనిపిస్తుంది లోయ, వ్యాలీ. ఇది సోను మందిర్. ఇక్కడ కింద దిగుతున్నాం లోపలికి. గుడి దగ్గరికి వెళ్ళాక మళ్ళీ మీకు మిగిలింది చూపిస్తాను నేను. అలా ముందుకెళ్తే ఇదిగో అది గుడి.
ఇక్కడ కిందకి వెళ్తున్నాం మనం. ఇక్కడ సోనుమాయిక మందిర్ ఒకటి ఉంది. అలాగే అమ్మవారిది కుడి చేతి పక్క కొన్ని ముక్కలు లాంటివి కూడా ఇక్కడ పడ్డాయట. అది కూడా గుడి ఉందో చూపిస్తాను నేను. ముందు చూసి సోను మందిర్, సోనుమాయికి మందిర్ కదా ఇది. ఇవి ఈ స్వామిది సిద్ధస్వామి అని చెప్పేసి అని ఆయనది సమాధి ఇది. ఇక్కడ ఆయన గుర్తులో ఇక్కడ చిన్న ధుని అది పెట్టి ఈ ధుని నుంచి వచ్చింది అందరికీ ప్రసాదం ఇస్తున్నారు. ఇక్కడి నుంచి ఇది చూస్తే కనుక ఇది గుడి. ఈ గుడి పక్క నుంచి ఇలా వస్తే కనుక ఎదురుకుండా మంచి లోయ, ఇది అలా చూడడానికి మంచి స్పాట్ ఇది. ఇక్కడ చిన్న చిన్నవి ఏవో పెట్టి కొంతమంది చేస్తున్నారు, అది ఏంటో పూర్తిగా తెలియదు. కానీ చెట్టు చూడండి ఎంత దీంట్లో ఇది కింద ఉందో, కరెక్ట్గా చిగురిని దీంతో ఉండడం వల్ల పడిపోతుందేమో అని భయంగా ఉంది. ఇది లైటింగ్ కరెక్ట్గా లేకపోవడం వల్ల సరిగ్గా కనిపించట్లేదు, కానీ ఇంతవరకు అయితే మాత్రం బాగా కనిపిస్తుంది. కోతులు మనుషుల వెనకాల పడుతున్నాయి. వీళ్ళ వీటికి ఏంటంటే పది రూపాయలు అక్కడ పైన పెట్టి శనగలు ఇవ్వడం, ఆ శనగలు వీటికి అలవాటు చేయడం చేశారు. ఇది శ్రీ సిద్ధ సోనాక్షి శక్తి పీఠమ్మ మా సతీక దహినా నితంబ స్థల్. అంటే కుడి చేతి పక్క పాటలు ఆవిడ పడ్డాయట. అంటే కొన్ని మెయిన్ పాటలు మనకి అష్టాదశ పురాణాలు పద్దెనిమిది పాటలు పడ్డాయంటారు. మిగిలినవి కొన్ని పాటలు అంటే వెయ్యి ఎనిమిది ఉన్నాయంటే అందులో కొన్ని కుడి చేతి పక్క పాట ఏదో ఇక్కడ పడింది. చూసాం కదా, అక్కడి నుంచి అమ్మ నర్మదా నది ఒక ఒకటిన్నర కిలోమీటరు ఎక్కడో లుప్తం అయిపోయింది. ఆ లుప్తం అయిపోయిన దాంట్లోంచి ఇది ఒక దార అనమాట. ఇక్కడ ఒక శివుణ్ణి పెట్టి ఆయన తండ్రి కన్నట్టుగా పూజ చేస్తున్నారు. అది ఇందాక కుండంలో ఒకటిన్నర కిలోమీటర్ లుప్తమైందని చెప్పాను కదా, అది అది అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి ఇక్కడి నుంచి ఆ కిందకి వెళ్ళింది ఇలా వరుసగా. ఇది చూడండి, ఇది ఇది కుండం, అందులోంచి వచ్చే నీరు. మా మహామేరు మందిర్ ఇది. శ్రీ మాత
యంత్ర.
శ్రీ మాత మహామేరు మందిర్. దూరం నుంచి చూస్తే నాకు కనిపించలేదు. శ్రీ మాతగా శ్రీ యంత్ర మహామేరు మందిర్ ఇదన్నమాట. ఇలాగా ఎండ ఇష్టం ఏడిచిన అదిగా ఇప్పుడు చూడండి కనిపిస్తుంది బాగా. ఈ మహామేరు మోడల్లో ఉన్న మందిరం ఇది. అంటే ఇది చేసుకొచ్చి కట్టారు. మేరు అంటే అలా స్టెప్ బై స్టెప్ ఉన్నది ఏదైతే ఉందో అలా ఇది చేసుకొచ్చి తీస్తున్నది అనమాట. అది విషయం. ఇక్కడ ఆయన చిన్న గుడి ఆయన నీట్గా అందంగా తీర్చిదిద్ది చేశారు. అమ్మవారి మూర్తి. ఇంత మించి లోపలికి వెళ్ళనివ్వట్లేదు. ఇదిగో ఈ లోపల నుంచి ఇలా చూస్తే ఇదనమాట మేరు.
అక్కడ పని అవుతుందని చెప్పి లోపలికి వెళ్ళనివ్వట్లేదు ఎవరిని. ఇదనమాట అసలైన టెంపుల్. మనం దీన్ని చూసి అనుకున్నాం కానీ ఇది కాదు, అది అసలు టెంపుల్. అదే లోపల రిపేర్లు అవుతున్నాయి, అందుకోసం అని చెప్పేసి అని దీన్ని ఇది ఆపారు. అలా లోపలికి వెళ్ళి చూస్తే ప్రాకారం మధ్యలో మేరువు. ఇది నర్మదా మందిర్ చూస్తున్నారు కదా. లోపల తీయనివ్వరు, అయినా తీసినా కూడా మనం ఏంటంటే మూల విరాట్లు మనం తీయం దీంతో. ఇది బాగుంది, ఇది కూడా కొంచెం మిగిలిన తర్వాత చూపిస్తాను నేను. ఇదిగో ఇది నర్మదా నది, రామ్ దర్బార్ మందిర్. ఇక్కడ స్వామివారి దశావతారాలు ఉన్నాయి. స్వామివారి దశావతారాలు ఇవి. ఇక్కడ నర్మదాదేవి ఉదకం కుండుంట. సూర్యుడు ఈయన నీళ్ళు నిలబడు, వెళ్ళారా ముందుకురా. ఈయన వస్తే ఈయనే మళ్ళీ మనకు ఫోటో తీసుకోవడానికి కూడా అడ్డుపడుతున్నాడు. ఇది నర్మదా కుండం, ఉదక కుండం అన్నమాట. అందుకోసం అని చెప్పేసి ఇక్కడ ఇలా కనిపిస్తుంటుంది. నర్మదాదేవి ఇదిగో ఇక్కడ పుట్టి ఇలా ఈ కుండంలోంచి ఇలా బయటికి వెళ్ళింది అనమాట. ఉదక కుండం దగ్గరే ఇలాగా స్వామివారు శివుడు పెట్టారు. అక్కడ లోపల కూడా శివుడే ఉన్నాడు. దానికి ఈ ఉదక కుండం దగ్గర ఇలా చుట్టూ తిరుగుతున్నాం. రోహిణి మందిరం ఇది అమరకంటకంలోని జైన్ మందిర్. మొత్తం మూడు మందిరాలు ఉన్నాయి ఇలాగా వెనక్కి ముందుకి అన్నిటికీ కలిపి ప్రాకారాలతో సైతం. ఇది ఫస్ట్ది, ఇది వెనకాతలవి. మిగిలిన చూ ఏం చూడండి, అన్ని తేనె పట్లు ఎలా పట్టేసాయో. ఈ ఎండాకాలం కదా, ఇప్పుడు ఈ టైంలో గుడిలో దీనికి ఫుల్గా పట్టున్నాయి అన్నీ అవే. శ్రీ దిగంబర్ జైన్ అమర్కంటక్ క్షేత్రీయ వికాస్ సమితి వీళ్ళందరూ కలిపి నియమావళి ఒకటి పెట్టి మనుషులు ఎలా చేయాలి, ఏం చేయాలి భక్తులు అని చెప్పేసి అని నియమాలు పెడతారు. ఈ లోపలంతా దిగంబర్ జైన్లు వీళ్ళు చూడండి, వీళ్ళందరినీ లోపలికి వెళ్ళడానికి మనకి తలుపులు వేశారు. అది మీకు అద్దంలో ఉంది కానీ పైనుంచి చూపిస్తున్నాను. ఇది శ్రీ ఆదినాథ్ భగవాన్ ప్రథమ తీర్థంకర్. అంటే జైనుల్లో వాళ్ళ గురువులను తీర్థంకర్లు అంటారు. ఈయన ప్రథమ తీర్థంకరుడు శ్రీ ఆదినాథ్ భగవాన్ అని. సో ఈయన దగ్గర నుంచి వచ్చిన గుడి ఇది, చూసారా? సో ఆయనదే ఇక్కడి నుంచి లోపల ఇది ఉంటుంది, చూసారా? అదనమాట. చూడండి ఎంత ప్రశాంతంగా ఉంది అసలు గుళ్ళో, ఏ మాత్రం ఇది లేకుండా. ఈ గుళ్ళో పైన చూసారా గోపురాలు అవిని ఎంత బాగా కట్టారు. శిల్పకళ ఎంతటి వీటన్నిటికీ ఈ శిల్పాలన్నిటికీ కూడా ఏంటంటే ఆయా సమయాల్లో ఎలా ఉండేది కల్చర్ అనేది తెలుస్తుంది అన్నమాట. ఈ స్టోన్స్ ఈ శిల్పకళ చాతుర్యాన్ని బట్టి ఎవరిది ఎక్కడి నుంచి వచ్చింది ఏంటనేది కూడా చెప్పొచ్చు. అదిగో ఆయన తీర్థంకరుడు.
ఇది అమర్కంటక్ దగ్గర మేము ఉన్నటువంటి రిసార్ట్. ఈ రిసార్టు అమర్కంటక్ నుంచి ఏడు ఏడున్నర కిలోమీటర్ల దూరంలో ఉంది. చుట్టూ అడవి అవడం వల్ల ఇక్కడ అంతా కూడా మొత్తం మేము తిరిగిందంతా ఈసారి అడవిలోనే తిరిగాం. చూసారా, చుట్టూ అడవి, మధ్యలో మన రిసార్ట్. దీన్ని ఈకో హిల్ రిసార్ట్ అంటారు. మీకు లోపలికి వెళ్ళి మిగిలిన కూడా చూపిస్తాను. ఇది ఇలాగా ఇక్కడ బయట భోజనం చేయడానికి రెండు ఒక్కొక్క కాటేజ్కి ఏంటంటే రెండు ఉంటాయన్నమాట. Two nought five, two nought six. మనం టూ not సిక్స్లో ఉన్నాము. ఇక్కడ బయట కూర్చోవడానికి మంచి బ్యాంబూ తోటి సోఫాలు చేశారు. ఇది లంచ్ చేయడానికి కానీ కాసేపు ఏదైనా కూర్చుని మాట్లాడుకోవడానికి కానీ దీనికి కానీ బాగుంటుంది. ఇక్కడంతా మ్యాక్సిమం సోలార్తో చేస్తున్నారు వీళ్ళు. ఇది అది ఆఫీసు. ఇలా లోపలికి వెళ్తే ఇక్కడ ఏంటంటే ఒక ఫుల్ పెద్ద హాల్ రూము, బెడ్రూము, చిన్నది చేంజింగ్ రూము, ఇక్కడ టాయిలెట్. ఈ టాయిలెట్ మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. ఫుల్గా సీట్, వాటర్ ఇది. కాకపోతే ఏంటంటే ఇందులో చిన్నది వాటర్ లైట్గా లీక్ అవుతుంది. మిగిలినవన్నీ బాగున్నాయి. అది కూడా ఏంటంటే ప్లగ్ పెట్టుకుంటే మనకి హాట్ వాటర్ వస్తుంది. అది ఓపెన్ చూడండి, ఆల్మోస్ట్ మనిషి తల ఎత్తు వరకు ఇది క్లోజ్, మిగిలింది ఓపెన్ అని చెప్పి మీకు దీనికి కూడా ఏం ఇబ్బంది లేదు.
లోపల బెడ్ ఏరియాలో కూడా మనకి ఏంటంటే కూర్చోవడానికి, కాసేపు ఇది చేసుకోవడానికి, తర్వాత టీవీ. ఇక్కడ ఏసీ పనిచేయడం లేదు ఇప్పుడు, ఫ్యాన్ చల్లగా ఉంది రాత్రి వాతావరణం. కాసేపు కూర్చోవడానికి, మాట్లాడుకోవడానికి, సేద తీరడానికి అన్ని రకాలుగాను బాగుంది ఇక్కడ. చుట్టూ అడవి, ఇది బ్యాక్ సైడ్ అనమాట. ఇలాగా ఇది మాది ఇలా చూస్తే బయట నుంచి కాటేజ్ ఇలా ఉంటుంది అనమాట. రిసార్ట్లో మా రిసార్ట్ కాటేజ్ ఇలాంటివి నాలుగు, ఒకటి రెండు మూడు. బయట కూడా కొంత ఉంది. ఇలా వెళ్తే బయటకు వెళ్ళే రోడ్డు అది. సో ఈ ఆఫీస్ నుంచి తీసుకుంటే ఇలా బయట సైడ్కి వచ్చి ఇదన్నమాట. ఇది కంప్లీట్ రిసార్ట్ పిక్చర్ మీకు. ఇలా బాగుంది. ఇది ఛత్తీస్గఢ్ గవర్నమెంట్ టూరిజం ఇది. మనం ఈ కారులో మళ్ళీ బయలుదేరి వెళ్తాం ఇప్పుడు. సో మాకులాగే అందరూ కూడా ఇప్పుడు నర్మదా నది పుష్కరాలకి కార్లు అవి వేసుకుని వస్తున్నారు. ఇక మేము రిసార్ట్ నుంచి చూసారా నర్మదా నది దగ్గరికి వెళ్తున్నాము. అడవి చుట్టూ అంతా కూడా ఎటుపక్క చూసినా అడవి. మేము ఉన్నది అడవి. ఈసారి మొత్తం ఈ ట్రిప్ ట్రిప్ అంతా కంప్లీట్ అడవిలోనే తిరిగాం మేము, మూడు రోజులు నాలుగు రోజులు. మేము నర్మదా నది పుష్కర స్నానం చేద్దామని చెప్పేసి అని బయలుదేరాం. ఇక చూడండి మొత్తం అంతా చాలామంది చేస్తున్నారు ఇప్పుడే. అలాగే వచ్చి బోలెడంతమంది నిలబడి ఉన్నారు. కానీ అంటే మన గోదావరి కృష్ణ అంత స్పీడ్గా లేరు, కానీ వస్తున్నారు జనాలు మెల్లిగా. చూశారు కదా. ఇక మనం కూడా వెళ్తున్నాం లోపలికి స్నానానికి. ఇక మా మిస్సెస్ ఇప్పటికే సిద్ధంగా ఉంది. మేము ఇటు వస్తున్నాం ఇలాగా. ఇక్కడ ఈ పుష్కర్ ఘాట్లో బట్టలు మార్చుకోవడానికి దానికి కూడా నీట్గా అన్నీ రెడీ చేసి పెట్టారు స్నానాలకి వాటికి. ఎవరో వచ్చారు మన తెలుగు వాళ్ళే చూడడానికి, దగ్గర కూడా తీసుకున్నాం. ఇక్కడ పాతాళేశ్వర మందిర్ అమర్కంటక్ అంటే ఒరిజినల్గా ఉండి చూడవలసింది ఇదన్నమాట. Group of ancient temples Amarkantak, survey of India. ఇప్పుడు ఇవన్నీ కట్టినవన్నీ కూడా కొత్త ఇవన్నమాట గుళ్ళు. ఇదంతా మొట్టమొదటి పాత గుళ్ళు ఇవన్నీ కూడా. ఇంకా ఇక్కడి నుంచి మరి ఎందుకు మార్చారో తెలియదు, మార్చారు ఇప్పుడు అక్కడికి. ఈ పురాతన మందిరాలన్నీ కూడా చిన్న చిన్న గుళ్ళు కింద చేశారు. గుళ్ళ సముదాయం అన్నమాట. ఈ గుడుల యొక్క సముదాయం ఏదైతే ఉంటుందో ఈ సముదాయంలో మనం అన్ని రకాల దేవతల్ని చూడవచ్చు.
ఇక్కడ ప్రతి చోట ఇలా శివుడి విగ్రహాలు ఉంటున్నాయి, శివలింగాలు, హనుమంతుల వారు. ఈయన హనుమంతుడే. ఈ గుళ్ళన్నీ ఖాళీగా ఉన్నాయి ఇక్కడ, ఇందులో ఉన్నది. ఇక మళ్ళీ ఇక్కడ శివుడు.
అక్కడ కళ్యాణ్.
హర హర మహాదేవ్ శంభో శంకర. బయట ఒక కుండం ఒకటి ఉంది. తర్వాత ఇది ఈ గుడులు చూస్తున్నారు కదా, ఇవంతా కూడా సేమ్ నార్త్ ఇండియన్ స్టైల్లోనే ఉంటాయి. పూరి గుడి దగ్గర నుంచి మొదలుపెట్టి ఇవన్నీ కూడా అలాగే ఉంటాయి. It is to believe that Adi Shankaracharya has built Surajkund, which is considered to be the origin of river Narmada. Later this kunda was uh, restarted by Kalchuri ruler uh, Karna Karnadevi in eleventh century C E. ఇది పాతాళేశ్వర్ టెంపుల్. ఇది ఇది మనకేం చేస్తానంటే నేను ఓ ఫోటో తీసి పెడతాను, మళ్ళీ తర్వాత చూసుకుందరు కానీ మీరు అంతా వెతుక్కోవచ్చు. ఏంటంటే ఈ గుడి శంకరాచార్యుడితోటే ఇది చేస్తారంటే పాతాళ లింగేశ్వరుడు. అక్కడ కుండం ఎలా కనిపించిందో అదే విషయం మీద ఇక్కడ ఈ గుళ్ళో ఈ గుడిని కూడా ఆయనే చేశారు. తర్వాత ఏంటంటే ఆ కర్ణాదేవి అన్న ఆవిడ ఎవరైతే ఉన్నారో ఆవిడే దీన్ని మళ్ళీ రీబిల్డ్ చేసింది. ఇది పాతాళలింగేశ్వరుడి గుడి. ఇప్పుడే లోపల అభిషేకం గట్రా చేసి జాగ్రత్తగా శివుడికి వచ్చాము. కపి సైన్యం తాకిడి చాలా గట్టిగా ఉంది, ఏ ఒక్కటి ఎవరిని నిలబడినివ్వట్లేదు. శ్రీ బద్రీనారాయణ భగవాన్, శ్రీ ఓంకార్ స్థాన్, శ్రీ నర్మదా భవన్, రంగమహల్ ఆశ్రమం. ఇది రంగమహల్ ఆశ్రమం అంటే ఇది. ఈ మూడు గుళ్ళని ఆయన కింగ్ కర్ణాదేవి కర్ణాదేవ్ ఆయన చేసే ఇది చేసేటది. ఈ మూడింటిని ఒకే చోట పెట్టి ఇలాగా ఇక్కడ పూజ చేద్దాము అని చెప్పేసి అని దీన్ని త్రా త్రయా త్రయన గుడులు అంటారట ఇవి దేవాలయాలు. కానీ ఈ మూడు కూడా తయారవ్వలేదు ఇవి పూర్తిగాను. Somehow it is not completed అని చెప్పేసి అని అక్కడ పురావస్తు శాఖ వారు రాసి పెట్టారు. ఓం నమః శివాయ. చూడండి ఇక్కడ శివలింగం ఈ మూడు గుళ్ళలోను. ఓన్లీ పానుబట్టమే ఉంది తప్ప శివుడి తాలూకు లింగం లేదు.